నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. నేను ఉండేది అల్వాల్ దగ్గర కౌకూర్ దర్గా. నాకు 3 ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది. పూజకు వెళ్ళేసి వస్తుంటే ఆపరేషన్ చేసిన తర్వాత నర్వ్ ప్రాబ్లం వచ్చింది. చాలా చోట్ల హాస్పిటల్ తిరిగాను, కానీ ఎక్కడ నాకు సొల్యూషన్ దొరకలేదు. ఇన్స్టాగ్రామ్లో నేను ఈ హాస్పిటల్ గురించి చూస్తే నాకు అడ్రస్ దొరికింది. వాళ్ళని కాంటాక్ట్ చేశాను. మా దగ్గర మీకు ట్రీట్మెంట్ ఉందని రండి అని చెప్పి నా రిపోర్ట్ తీసుకుని వచ్చాను. వచ్చిన తర్వాత డాక్టర్ కూడా నాకు భరోసా ఇచ్చింది, మీకు త్వరగా నయం అవుతుందండి, మేము చేస్తామని చెప్పి చెప్పారు. థెరపీ చేశారు, బాగా నచ్చింది నాకు. సో మళ్ళీ నేను మళ్ళీ ఒకసారి థెరపీ చేసుకోవడం మళ్ళీ వచ్చానండి. థెరపీ చేయించుకున్న తర్వాత నాకు 80% వరకు నాకు రిలీఫ్ ఉందండి. స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ నాకు బాగా కోఆపరేట్ చేశారు. మనీ కూడా చాలా తక్కువ అయిందండి. నాకు 2200 రూపాయలలో తెగిపోయింది. ప్లస్ మందులు కూడా నాకు అయ్యాయండి. మీలో ఎవరికైనా ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే 40 డేస్ ఉన్నా కూడా మీరు ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చండి. ఎందుకంటే నాకు మంచిగా అనిపించింది కాబట్టి నేను మీకు నాలాగా మీరు బాధపడకుండా ఇక్కడ వచ్చి థెరపీ చేయించుకుంటే బాగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన నంబర్స్ 8977030642, 9020786999.